IPL twenty twenty four సీజన్లో రాయల్ చాలెంజర్స్ బెంగళూరు మరోసారి బొక్కబోరలా పడింది. ముంబై ఇండియన్స్ పై జరిగిన మ్యాచ్లో ఘోరంగా ఓడిపోయింది. స్కోర్ బోర్డు మీద జమ చేసిన నూట తొంభై ఆరు పరుగుల లక్ష్యాన్ని కూడా కాపాడుకోలేకపోయింది. RCB కి ఇది వరుసగా నాలుగో ఓటమి. ఇప్పటి వరకు జరిగిన ఆరు మ్యాచ్ల్లో ఒక్కటంటే ఒక్కదాంట్లోనే గెలిచింది RCB. రెండు పాయింట్స్తోనే సరిపెట్టుకుంది. ప్రస్తుతం పాయింట్ల పట్టికలో RCB స్థానం తొమ్మిది. ఇక తన తదుపరి మ్యాచ్ని ఈ నెల పదిహేనవ తేదీన సన్ రైజర్స్ హైదరాబాద్తో ఆడబోతుంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం దీనికి వేదిక. RCB కి ప్రధాన ప్రతికూలం వారి యొక్క బౌలర్సే. RCB ఎంత స్కోర్ చేసినా కానీ బౌలర్స్ డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. టీంలో ఒకరిద్దరు బ్యాట్స్మెన్ మాత్రమే కష్టాన్నంతా మోస్తున్నారు. మిగతా బ్యాట్స్మెన్ అందరూ చేతులెత్తేస్తున్నారు. ముఖ్యంగా ఆస్ట్రేలియన్ క్రికెటర్ Glenn Maxwell. ఇవన్నీ కూడా RCB కి మైనస్లుగా మారాయి. ఇక నిన్న ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో అయితే RCB bowlers Mumbai Indians batsmen ని భయపెట్టలేకపోయారు సరికదా, కనీసం పొదుపుగానైనా బౌలింగ్ చేయలేకపోయారు. ఆరు మంది బౌలింగ్ చేస్తే అందరి ఎకానమీ పదికి పై మాటే. రీస్ టోప్లే మూడు ఓవర్లకి ముప్పై నాలుగు, Mohammad siraj మూడు ఓవర్లకి ముప్పై ఏడు, ఆకాష్ దీప్ మూడు పాయింట్ ఐదు ఓవర్స్కి యాభై ఐదు, Glenn Maxwell ఒక ఓవర్కి పదిహేడు, విజయ్ కుమార్ వైశాఖ్ మూడు ఓవర్స్కి ముప్పై రెండు, will jacks రెండు ఓవర్స్కి ఇరవై నాలుగు పరుగులు ఇచ్చుకున్నారు. ఇక ఈ ఓటమి తర్వాత royal challengers Bengaluru play off అవకాశాలు క్లిష్టమైనట్టే కనిపిస్తున్నాయి. ఇంకా ఎనిమిది మ్యాచ్లు RCB చేతిలో ఉన్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ గుజరాత్ టైటాన్స్తో రెండేసి చొప్పున మ్యాచెస్ని ఆడాల్సి ఉంది. Punjab Kings, Delhi Capitals, Chennai Super కింగ్స్తో ఒక్కొక్క గేమ్ ఎదుర్కొంటుంది. ప్లే ఆఫ్ చేరాలి అంటే కనీసం ఐదు మ్యాచ్ల్ని భారీ రన్ రేట్తో గెలిస్తే కానీ RCB కి ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉండవు.